హలో అండి, welcome to Saritha world. రీసెంట్గా నేను ఊరెళ్ళినప్పుడు అమ్మమ్మ వాళ్ళ పొలంకి వెళ్ళాను. అక్కడ తీసిన వీడియో ఇది. ఇది ఆల్రెడీ నా సబ్స్క్రైబర్స్కి ఆల్రెడీ చూసిన వాళ్ళకి తెలుస్తుంటుంది. కానీ ఇది నేను స్టార్టింగ్ అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను నా ఇంట్రడక్షన్ అనేది ఇక్కడే చేశాను. మళ్ళీ అప్పుడు వెళ్ళి మళ్ళీ నేను ఇప్పుడే వెళ్ళాను. ఎందుకంటే వెళ్ళినప్పుడల్లా పొలం కొంచెం లోపలికి ఉంటుందని చెప్పి వెళ్ళము. అక్కడ ఈసారి గోరుచిక్కుడుకాయలు, బెండకాయలు, గోంగూర అన్నీ వేశారని చెప్తే సర్లే అని చెప్పి తెచ్చుకుందామని వెళ్ళి, అలాగే మీరు కూడా చూస్తారు ఏమైనా అప్పటికి ఇప్పటికి చేంజ్ ఉందా అని చెప్పి వీడియో తీశాను. నాకైతే చాలా చేంజ్ కనిపించింది. మీరు ఆల్రెడీ చూసిన వాళ్ళైతే మీకు తెలుస్తుంది. కావాలంటే నేను నా ఇంట్రడక్షన్ వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు నచ్చితే చూడండి. ఇది గోకరకాయ తోట, అంటే గోరుచిక్కుడుకాయ అంటారు కదా ఆ తోట, అలాగే బెండకాయ తోట, రెండు తోటలు ఉన్నాయి ఇక్కడ. కూరగాయలు పెట్టారు అమ్మమ్మ వాళ్ళు. తను మా మమ్మీ బ్లూ కలర్ శారీ, మా అమ్మ ముందు వెళ్ళేది మా మామయ్య, మా మరదలు, తమ్ముడు, వీళ్ళు మా అల్లుళ్ళు, తమ్ముడి కొడుకులు. మేమందరం కలిసి వెళ్ళాము. మా పిల్లలు ముందు ఒక అతను ఉన్నాడు, నాతో పాటు ఒక అతను ఉన్నాడు. వీడియో నేను ఎలా తీస్తానా అని చెక్ చేస్తున్నాడు. గెస్ట్ హౌస్ ప్లాన్ చేస్తున్నారని అప్పుడు ఒక వీడియో పెట్టాను కదా, అదే ఇది. అంటే మామూలుగా పెద్దగా కాకుండా ఒక రూమ్ రెడీ చేశారు. అంటే ఇక్కడ ఒడ్లు వేసుకోవడానికి కానీ, ఇప్పుడు పొలాలు నాట్లు పెడతారు కదా, నాట్లు పెట్టినప్పుడు ఇలా మందులు అవి పెట్టుకుంటారు కదా, వాటికి కానీ ఇక్కడ రూమ్లో వేసుకుంటున్నారు. ఇది వచ్చి బెండకాయ తోట. ఆల్రెడీ ఇది వరి పొలంలో సమ్మర్లో పెట్టారు కాబట్టి అవి మళ్ళీ వాటర్ పెట్టడం వలన అలా మొలిచాయి. వీటికి ఒడ్లు రావు. వ్యవసాయం చేసే వాళ్ళకైతే తెలుస్తుంది, కొత్త వాళ్ళకి తెలియదు. బెండకాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, నాకైతే చాలా బాగా నచ్చాయి. అసలు కోయడానికి మాత్రం చాలా దురదగా ఉంది. ఇవి కోయడం కూడా కష్టంగా ఉంది. మా అక్కే కోసింది, మామయ్య వాళ్ళ ఆవిడ. ఇవి గోరుచిక్కుడుకాయలు అయితే మేము కోసాము, చాలానే కోసాము. ఇది లాస్ట్ కాపు, అంటే ఈ సంవత్సరంలో ఈ చెట్లు ఇప్పుడు మేము కోసిన తర్వాత తీసేశారు, తీసేయడానికి రెడీగా ఉన్నాయన్నమాట. కానీ మేము కోసిన తర్వాత నేను ఇప్పుడు ఈ వీడియో చేసే టయానికి, పెట్టే టయానికి తీసేశారు. ఈ తోట అనేది లేదు, మొత్తం నిర్మానుష్యం అయిపోయింది. పొలం వేయడం కోసం అని చెప్పి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. గోరుచిక్కుడుకాయలు మామూలుగా మా ఇంట్లో అయితే తక్కువ తింటాము, కానీ నేను తింటాను కానీ మా హస్బెండ్ తినరని నేను చేయను. ఈసారి మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి చాలా తీసుకొచ్చాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మామూలుగా ఎప్పుడు కొనుక్కొని తిని ఒక్కసారి ఇలా ఫ్రెష్గా చూస్తే కూడా తట్టుకోలేమేమో అనిపించింది నాకైతే. ఇది వచ్చి గోంగూర తోట. గోంగూర కూడా చాలా ఫ్రెష్గా ఉంది. చూడండి ఎంత గోంగూర ఉందో. తెల్ల గోంగూర అంటారు కదా, అది ఈ గోంగూర. ఇదంతా కూడా ఇప్పుడు కొంచెం ఎక్కువ వేశారు, కొంచెమే అమ్మారు. ఇదంతా మొత్తం తీసేస్తున్నారు. నాకైతే చాలా బాధ అనిపించింది, ఇంత గోంగూర వేస్ట్ చేయడం అని చెప్పి. నిజంగా రైతులు నష్టపోతున్నారంటే నిజమే అనిపించింది. ఇంత చాలా పెద్ద కట్ట కూడా ఊర్లో అయితే 10 రూపాయలకు కూడా ఎవరు తీసుకోవట్లేదు. ఫ్రీగా తీసుకోవడానికి కూడా ఊరు బయట ఎక్కడో చాలా దూరంలో ఉంటుంది కాబట్టి లేదు. వీటిల్లో గోంగూరలో మనకి ఇది అది మెయిల్ ఆకు, ఇది ఫీమేల్ ఆకు, అంటే ఆడ మగ తేడా అనేది మనకి మనుషుల్లోనే కాదు గోంగూరలో కూడా ఉంది.
చూడండి గోంగూర ఎంత ఫ్రెష్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఇంత గోంగూర వేస్ట్ అయిపోయింది. నాకైతే చాలా బాధ అనిపించింది. మాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వలన మేము ఈ గోంగూర తెచ్చుకోలేకపోయాము. ఇది మొత్తం దున్నేశారు, వేస్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇది వచ్చి బ్రింగ్రాజ్ అంటారు కదా, గుంట గలగరాకు. ఇది ఆయిల్లో వేసి వేడి చేసుకుని తలకి పెట్టుకుంటే వైట్ జుట్టు బ్లాక్ అవుతుంది, అలాగే జుట్టు ఊడడం తగ్గుతుంది, వైట్ హెయిర్ కూడా రాకుండా రిమూవ్ చేస్తుంది ఇది. అలాగే ఇది వచ్చి కొండపిండి ఆకు. లేడీస్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, కిడ్నీలో స్టోన్స్ తగ్గుతాయని నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. మీకు నచ్చితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసి మీరు ట్రై చేయండి. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. ఇంకా మేము బయలుదేరుతున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.